Hello friends, welcome back to our channel. వంటింట్లో రుచి కోసం మనం వాడే వెల్లుల్లిలో అద్భుతమైన ఆరోగ్య రహస్యాలు దాగి ఉన్నాయని మీకు తెలుసా? మన పూర్వీకులు దీన్ని తమ ఆహారంలో ఎందుకు భాగం చేసుకున్నారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఉడికించిన వెల్లుల్లి కంటే పచ్చి వెల్లుల్లి తింటే దానిలోని పోషకాలు మన శరీరానికి పూర్తిగా అందుతాయి. మరి రోజుకొక వెల్లుల్లి రెబ్బ తినడం వల్ల ఎలాంటి లాభాలు కలుగుతాయో ఈ వీడియోలో చూద్దాం. పచ్చి వెల్లుల్లిలో ముఖ్యంగా ఆలిసిన్ అనే ఒక శక్తివంతమైన పదార్థం ఉంటుంది. ఈ ఆలిసిన్లో ఉండే యాంటీబ్యాక్టీరియల్ మరియు యాంటీవైరల్ లక్షణాలు మన శరీరానికి చాలా మేలు చేస్తాయి. ఆలిసిన్ శరీరంలోని హానికరమైన బ్యాక్టీరియాను నాశనం చేస్తుంది. అంతేకాకుండా వైరస్ ఇన్ఫెక్షన్ల నుంచి కూడా మనల్ని కాపాడుతుంది. రోజూ ఒక వెల్లుల్లి రెబ్బ తింటే జలుబు, దగ్గు, జ్వరం లాంటి చిన్న చిన్న సమస్యలు రాకుండా ఉంటాయి. ఇది మీ రోగనిరోధక శక్తిని పటిష్టం చేస్తుంది. మధుమేహం ఉన్నవారికి వెల్లుల్లి ఒక వరమనే చెప్పాలి. ఇది రక్తంలో చక్కెర స్థాయిలు పెరగకుండా నియంత్రణలో ఉంచుతుంది. అందుకే diabetes ఉన్నవారు దీన్ని తమ ఆహారంలో చేర్చుకోవడం చాలా మంచిది. వెల్లుల్లిలో యాంటీఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి మెదడు పనితీరును మెరుగుపరచడంలో సహాయపడతాయి. వయసు పెరిగే కొద్దీ వచ్చే జ్ఞాపకశక్తి సమస్యలు, అల్జీమర్స్ వంటి వ్యాధులను నివారించడానికి ఇది ఎంతగానో తోడ్పడుతుంది అని వైద్య నిపుణులు చెబుతున్నారు. చూశారు కదా పచ్చి వెల్లుల్లి ఎంత శక్తివంతమైందో. రుచి కోసం మాత్రమే కాకుండా మన ఆరోగ్యం కోసం కూడా దీన్ని రోజువారీ ఆహారంలో చేర్చుకోవటం చాలా అవసరం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆరోగ్య విషయాల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.